హాయ్ ఫ్రెండ్స్, నేనైతే జొన్న పిండి తీసుకున్నాను. దాంట్లోకి తగినంత హాట్ వాటర్ అనమాట. నేను కొద్దిగా బాయిల్ చేసుకుని హాట్ వాటర్ పెట్టుకున్నాను. దీంతో మనం హాట్ వాటర్ తర్వాత దీన్ని ఒక పిండిలాగా చేసుకుంటాను అనమాట. దీని తర్వాత నెక్స్ట్ చూడండి, నేనైతే ఇలా ముద్దలాగా చేసుకున్నాను అనమాట. తర్వాత నెక్స్ట్ వచ్చేసి చిన్న ఒక బౌల్ తీసుకుంటాను. చూడండి, దీంట్లోనే ఈ మాత్రం ఒక సైజు మనకు ఫస్ట్ అయితే మనం నేర్చుకుంటున్నాం కాబట్టి ఒక చిన్న సైజ్ బౌల్ తీసుకోండి. తర్వాత ఇలా అంటూ నేను ఇలా పెట్టేసి పక్కనే చూడండి నేను చపాతీ పిండిది కూడా పెట్టుకున్నాను అనమాట. పెట్టుకున్న తర్వాత ఏంటి అంటే చూపిస్తాను మీకు. ఇలా ఇలా ప్రెస్ చేసి నేను చూడండి ఒక హ్యాండ్తోనే చూపిస్తున్నాను కదా. దీన్ని మనం ఇలా రోల్ చేస్తూనే మీకు చూపిస్తాను కావాలంటే. చూడండి చూడండి ఇంకొకటి ఏంటంటే మనం ఇలా రోల్ చేసిన తర్వాత జస్ట్ ఒక రౌండ్ ఇలా తిప్పేసి మళ్ళీ ఇలా రోల్ చేయాలన్నమాట. డెఫినెట్గా అసలు మాకు రోటీ రాదు అనే వాళ్ళ కోసం అయితే నేను ఈ టిప్ చెప్తున్నాను అనమాట. మళ్ళీ చూడండి, ఇలా అనుకుంటూ మీరు రౌండ్ చేయండి.